ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు పూజలు చేయలేకుండా పోతున్నాము, కానీ వ్యక్తిగతంగా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మానసికంగాను శారీరకంగాను, అలాగే వ్యసనాలు, చెడు వ్యసనాలు అంటే తాగుడు, జూదము, అలాగే ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా సిగరెట్టు, ఇలాంటి వ్యసనాలు కూడా ఉన్నాయి మాకు. మేము మానేయాలనుకుంటున్నాము కానీ మానలేకపోతున్నాము. కొంతమంది మిత్రులు, గురువుగారు రాత్రి పడుకునే టైంలో భయం వేస్తుంది, అలాగే ఆఫీసులో మమ్మల్ని ఎవరు ఏదో చేస్తారని భయం వేస్తుంది, అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య మా ఇంట్లో ఏదో తెలియని అగాధం ఉందండి, మా ఇద్దరి మధ్యలో చాలా బాధపడుతున్నాము, ఇలాంటి వాటి నుండి బయటపడడానికి ఏదైనా తేలికైన ఉపాయం ఉందా అని అడిగారు. అంటే మంత్రం లేకుండా, పని లేకుండా, క్రియ లేకుండా ఉండాలన్నారు. దానికి అత్యంత తేలికైన చాలా శక్తివంతమైన ఒక ముద్ర ఉంది. ఇది ఈ ముద్ర వేయటం వల్ల మీకు భయం పోతుంది. అలాగే ఇది భైరవ ముద్రకి సంబంధించిన ముద్ర. అలాగే ముఖ్యంగా చెడు వ్యసనాల నుంచి బయటపడతారు, మానసిక భయము, అలాగే శారీరకంగా వచ్చే ఇబ్బందులు. చాలామంది ఏంటంటే ఆహారం తిన్న తర్వాత కొంతమందికి సరిగా జీర్ణం కాదు. జీర్ణం కాక కొన్ని పదార్థాలు తినటం వల్ల కడుపులో కూడా ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తుంటాయి. వాటి వల్ల కొన్ని పదార్థాలు కడుపులో మిగిలిపోతుంటాయి. అలాగే ఎప్పుడైనా టాయిలెట్కి వెళ్ళినప్పుడు, అంటే లెట్రిన్కి వెళ్ళినప్పుడు చాలామందికి అది సరిగా రాదు. అలాంటి బాధపడుతూ ఉన్నవారు కూడా ఈ ముద్ర చేయవచ్చు. ముఖ్యంగా ఈ ముద్ర వల్ల అద్భుతమైన ఫలితం ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్స్ని తీసేస్తుంది. ఎలాంటి నెగిటివ్ ఉన్నా సరే తీసేస్తుంది, వంద పర్సెంట్గా పనిచేస్తుంది. అయితే దీనికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలు ఏంటి చెప్తాను, తర్వాత ముద్ర కూడా మీకు చూపిస్తాను. ముఖ్యంగా నియమం ఏంటంటే మీరు ఈ ముద్రని భోజనానికి ఒక గంట ముందు చేయాలి. తర్వాత భోజనం అయిపోయిన తర్వాత రెండు అంటే భోజనం అయిపోయిన రెండు గంటల తర్వాత చేయాలి. అలాగే ఈ ముద్రని బాగా ఇష్టపూర్వకంగా, అంటే మీరు బాగా ఎక్కువగా భోజనం చేశారు, ఆ భోజనం చేసి చేయకూడదు. ఉపవాసం ఉండే సమయంలో చేయవచ్చు. అలాగే రెండోది, వ్రతాలు, నోములు, పూజలు లాంటివి చేస్తుంటారు కదా, అంటే తక్కువ పదార్థం తీసుకునే సమయంలో ఈ ఉపాయాన్ని చేయవచ్చు. రెగ్యులర్గా కూడా చేయవచ్చు. అంటే రెగ్యులర్గా చేయాలంటే కంపల్సరీగా నియమం ఏంటంటే భోజనానికి ముందు ఒక గంట ముందు, భోజనం తర్వాత రెండు గంటల తర్వాత ఈ ముద్ర చేయాలి. చాలా తేలికైన ముద్ర.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి, పటాపంచలైపోతాయి. అద్భుతంగా పనిచేస్తుంది, వంద పర్సెంట్ గ్యారంటీ. ఈ ముద్రని ఎవరైనా చేయవచ్చు, అంటే ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అలాగే ముఖ్యంగా అంటే మేము క్రిస్టియన్ అండి, నేను ముస్లిం అండి, చేయొచ్చా చేయకూడదు అంటుంటారు. ఎవరైనా చేయవచ్చు. ఇక్కడ మతము, జాతి, కులము ఇలాంటివి ఏమీ ఉండవు. అవి మనం ఏర్పాటు చేసుకునేవి. సనాతన ధర్మంలో ఇవేమీ లేవు, ఇది గుర్తుంచుకోండి. ఈ ముద్రని మీరు చేస్తున్నప్పుడు మీరు ముఖం ఎటువైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కుర్చీలో కూర్చోవచ్చు, లేకపోతే నేల మీద కూర్చోవచ్చు, మామూలు మంచం మీద కూర్చొని కూడా చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ కుర్చీలో కూర్చొని చేయడం వల్ల, నేల మీద కూర్చొని చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. చూడండి, ఈ రెండు చేతుల్లో ఈ బొటన వేలు ఏదైతే ఉందో దాన్ని ఈ ఉంగరపు వేలు ఈ కనుపు కింద పెట్టాలి. ఈ చేతిలో కూడా అంతే. చూడండి, ఇలా ఇలా పెట్టుకోవడమే. చూడండి, ఇది మనకి అగ్నితత్వము, ఇది భూతత్వము. అగ్ని భూతత్వము. మన శరీరంలో, ఈ శరీరంలో ఉన్న ఏదైతే లోపం ఉంటుందో ఆ లోపాన్ని ఈ ముద్ర ద్వారా తీసేయచ్చు. ఎన్ని నిమిషాలు వేయాలి? ఇలా మీరు ఒక ఐదు నిమిషాలు ప్రతిరోజు భోజనానికి ముందు ఒక గంట ముందు ఐదు నిమిషాలు పెట్టండి. మీ శరీరంలోనూ మీ మనసులో, ఇంకొకటి శరీరమే కాదు, మనసులో ఉన్న నకారాత్మకమైన స్థితిని కూడా బర్న్ చేస్తుంది ఈ ముద్ర. అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే నిద్ర పట్టడం లేదు, నాకు నిద్ర రావడం లేదు, భూత భూతాలు దెయ్యాలు వస్తున్నాయి కళ్ళు అనేవారికి కూడా ఈ ముద్ర వేస్తే అవి రాకుండా పోతాయి. ఇది బాగా బలంగా గుర్తుంచుకోండి. ఇది ఎటువంటి అంటే మానసిక శారీరక సమస్యలే కాకుండా కర్మఫలంతో, అంటే ఒక్కోసారి శరీరానికి ఈ శరీరం మీద కొంత కర్మఫలం కూడా ఉంటుంది. అంటే ఆరోగ్యం రావడానికి, ఆరో అనారోగ్యంగా ఉండడానికి కూడా ఈ శరీరమే కారణమవుతుంది. అందులో మనం తిన్న ఆహారంతో కూడా అలాంటివి వస్తాయి. కాబట్టి మీరు ఈ ముద్ర చేస్తూ ఉంటే ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితం ఉంటుంది. చెయ్యకూడనిది ఏంటంటే భోజనానికి ముందు పది నిమిషాల ముందు కానీ, భోజనం చేసిన వెంటనే కానీ చేయకూడదు, చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇది గుర్తుంచుకొని ఈ ఉపాయం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసేవారు మిత్రులు ఎవరైనా సరే, ఎందుకంటే చాలామంది నాకు మాకు వీడియో రావడం లేదని అంటున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే చాలామంది రకరకాల సమస్యలు అడుగుతూ ఉంటారు కామెంట్స్లో. మన వీడియోస్ వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కొంతమంది గురువుగారు మీతో మాట్లాడాలి, మీ అపాయింట్మెంట్ కావాలంటున్నారు. మీరు వీడియో డిస్క్రిప్షన్లో మన అపాయింట్మెంట్ నెంబర్ కూడా ఉంటుంది. మెటీరియల్ కావాలి అంటే తాంత్రిక పదార్థాలు, పూజా వస్తువులు ఇలాంటివి కావాలనుకునేవారు, అంటే ఇంద్రజాల, అదజోడి ఇలాంటివి కూడా కావాలనుకునేవారు మన వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వారు మీకు డీటెయిల్స్ చెప్తారు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.